Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link మీ అంజన్ టీవీ వన్ న్యూస్ యాజమాన్యం. వైయస్ఆర్సిపి సమన్వయకర్తగా కళ్యాణదుర్గంకు విచ్చేసిన తలారి రంగయ్యకు గుమ్మడికాయ దిష్టిని తీసి ఆహ్వానించిన నాయకులు. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో మొదటిసారి వైయస్ఆర్సిపి సమన్వయకర్తగా అడుగుపెట్టిన తలారి రంగయ్యకు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కళ్యాణదుర్గం వైయస్ఆర్సిపి సమన్వయకర్తగా ప్రకటించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పేర్కొన్నారు. అనంతరం గతంలో ఏమి జరిగిందని దాని గురించి పట్టించుకోను, గతం గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నన్ను ఎంపీగా ఆదరించారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు. ఇది ఏమైనా వైయస్ఆర్సీపీ అనేది ఒక కుటుంబం, నాకు అందరూ సమానమే. భవిష్యత్తులో నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. నియోజకవర్గ పరిధిలోని వైయస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరినీ కలుపుకొని గెలుపు దిశగా అడుగులు వేస్తానని తెలియజేశారు.
జై తలారి రంగ నాయకత్వం, జై తలారి రంగ నాయకత్వం.
పక్కది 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 కింద మింద పడినా దూరం దూరం.
కొద్ది దూరం, కొద్ది దూరం, దూరం బాబు, నువ్వు పక్కరా అంతా.
కళ్యాణదుర్గం సమన్వయకర్తగా నన్ను నియమించినందుకు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పార్లమెంటు సభ్యుడిగా అనంతపురం పార్లమెంటు ప్రజల భారీ మెజారిటీతో గెలిపించినందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సమన్వయకర్తగా కళ్యాణదుర్గానికి ఇచ్చిన బాధ్యతలను, ఈ పనిని, ఈ బాధ్యతను శిరసా వహిస్తూ పార్టీ నిర్ణయాన్ని, అలాగే ఇక్కడ ఉన్న అందరి ప్రజల్ని, ముఖ్యంగా అన్ని కులాలని, మతాలని, యువతని, మహిళల్ని, రైతుల్ని, నాయకుల్ని అందరినీ కూడా సమన్వయపరచుకుంటూ గెలుపు దిశగా, పార్టీని గెలుపు దిశగా ప్రయత్నం చేస్తాను. అలాగే గెలిచిన తర్వాత కూడా అందరినీ కలుపుకుంటూ ఉండడానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేస్తాను.
సార్, గతంలో జరిగిన తప్పిదాలు చేస్తారు మీరు కూడా ఏమన్నా?
జగన్ నాయకత్వమే అంటది.
గతంలో కొన్ని తప్పిదాలు జరిగినాయి ఇక్కడ అలా.
నాకు ఈ రోజు నుంచి ఇచ్చిన బాధ్యతల గురించి నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే గతం గత చనిపోయింది. ఇప్పుడు ఉన్న పద్ధతి, ఈ పని ఏమిటంటే మన ముందు ఏ బాధ్యత అయితే ఉంచారో, ఏ పని అయితే ఉంచారో అది సక్రమంగా పనిచేయడానికి, సక్ర అందరినీ కలుపుకొని పోవడానికి ప్రయత్నం చేస్తాను. గతంగా అయిపోయింది, దాని గురించి అనవసరం. అంతేకాకుండా నేను అవన్నీ వాటిని అన్ని తవ్వుకుంటూ కూర్చొని నా టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. అంత ఓపికగానే ఆ పని కూడా నాకు కాదు, అది గతం అయిపోయింది.